Hi viewers, welcome to our channel. ఆ రోజే అన్నదాత అకౌంట్లోకి డబ్బులు, రైతు భరోసా నిధులకై డేట్ ఫిక్స్. ఇలాంటి ఎన్నో సమాచారాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతన్న ఎంతో ఆశతో ఎదురుచూస్తున్న రైతు భరోసా నిధులకు మోక్షం లభిస్తుందా అంటే అవును అనే సమాధానం ఇస్తున్న ప్రభుత్వ వర్గాలు. మరి ఇదే నిజమైతే రైతు అకౌంట్లో అకౌంట్లో నిధులు ఎప్పుడు జమ కానున్నాయి అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. రైతుకు పెట్టుబడి కోసం ఆర్థిక సాయం చేసేందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పథకం ప్రవేశపెట్టింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని రైతు భరోసాగా మార్చింది. ఈ రైతు భరోసా నిధులు అన్నదాతలకు జూలైలోనే అంది అందాల్సి ఉంది. వివిధ కారణాల వల్ల జాప్యమవుతూ వస్తుంది. తాజా సమాచారం ప్రకారం దసరా కానుకగా రైతు భరోసా నిధులు విడుదల చేయాలని సర్కార్ యోచిస్తున్నట్టు తెలుస్తుంది. అక్టోబర్ పన్నెండున దసరా పండగ ఉన్న నేపథ్యంలో అదే రోజు నిధులను విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. మార్గదర్శకాల సంగతేంటి? రైతు భరోసా నిధులు విడుదల కానున్నాయనే వార్తలతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నప్పటికీ ప్రభుత్వం ఎలాంటి మార్గదర్శకాలను జారీ చేయనుందనే విషయంలో మాత్రం ఆందోళనలో ఉన్నారు. రైతు భరోసా నిధులు ఎవరికి ఇవ్వాలనే విషయం ప్రభుత్వం ఇంకా స్పష్టత ఉత్తర్వులు ఇవ్వలేదు. అందరికీ కాకుండా చిన్న కారు చిన్న సన్నకారు రైతులకే ప్రయోజనం కలిగేలా కటాఫ్ విధిస్తాననే ప్రచారం జోరుగా సాగుతుంది. మరి ఆ కటాఫ్ ఎంత ఎంత ఉండానో, ఎన్ని ఎకరాల భూమి ఉన్న వారికి రైతు భరోసా నిధులు అందుతాయి, ఆ విషయం స్పష్టత ఇంకా ఇవ్వలేదు. దీని తమ పెట్టుబడి సాయం అందుతుందా లేదా అని పలు రైతులు ఆందోళన చెందుతున్నారు. దీనిపై ఈ నెలాఖరి స్పష్టత వచ్చే అవకాశం ఉందని వ్యవసాయ అధికారులు చెబుతున్నారు. రైతు భరోసా నిధులు ఎంత ఇస్తారనే విషయం అన్నదాతల్లో చర్చ సాగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రైతు భరోసా కింద పెట్టుబడి సాయం పదిహేను వేల రూపాయలు అందిస్తామని మేనిఫెస్టోలో పేర్కొన్నారు. మరి పెరిగిన డబ్బులు అందుతుందా లేదంటే గత ప్రభుత్వం ఇచ్చిన సొమ్ము అకౌంట్లో వస్తుందా అనే విషయం రైతుల్లో ఉత్కంఠ నెలకొంది. ఇలాంటి ఎన్నో సమాచారాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలపండి.